ఈ వీడియో వచ్చేసి మనకి అష్ట సోమేశ్వర లింగాల నోము అండి. ఇది వచ్చేసి మనకి ఎక్కువగా మనకి ఫొటోస్ దొరుకుతాయి ఇవి. ఇది మనకి దీనికి ఒక చరిత్ర అనేది ఉంది. ఇది ఎక్కడెక్కడ ఉంది అనేది కూడా స్క్రీన్ పైన మనకి ఉంది చూడండి ఫోటోలో. అక్కడ ఉందండి. ఏ దిక్కున ఉంది అనేది కూడా ఉంది. ఈశాన్యాన పెనుమాల, తూర్పున కోలంక, ఆగ్నేయము దంగేరు, దక్షిణం కోటిపల్లి, శ్రీ ద్రాక్షారామ భీమేశ్వర స్వామివారు, ఉత్తరము వెల్ల. సో అట్లా పేర్లతోటి కూడా ఉంటుందా అండి. ఫోటో వచ్చేసి మనకి దీన్ని పెట్టేసుకొని నోమేసుకోవడమే, ఏం లేదు. కావాలంటే ఒకటి ఒకటే ఫోటో పెట్టుకొని అయినా నోమేసుకోవచ్చు, లేదు అని అంటే ఎనిమిది ఫొటోస్ పెట్టుకొని అయినా నోమేసుకోవచ్చు అండి. ఎనిమిది ప్లేట్లు కానీ గిన్నెలు కానీ తీసుకొని మనం శివునికి సంబంధించినటువంటి మారేడు దళము, భస్మగుండ, ఇంకా ఏమంటారు మన రుద్రాక్ష అవన్నీ పెట్టేసుకొని నోమేసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి మనకి దీనికి ఒక చరిత్ర ఉంటుంది అని అండి. ఇది ఏంటి అని అంటే చంద్రుడు ప్రతి ప్రతిష్ఠించాడు కాబట్టి దీన్ని అష్ట సోమేశ్వర లింగాలు అంటారు. చంద్రుడికి మరొక పేరు సోముడు కాబట్టి ఆ పేరు పైన మనకి సోమేశ్వర లింగాలు అని పేరు వచ్చేసింది. సో ఇంకా వచ్చేసి మనకి ద్రాక్షారామంలో అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైనటువంటి మళ్ళీ ప్లస్ ఇంకా క్షేత్రంగా ప్రఖ్యాతిగాంచిందండి ఇవి. ఇంకా వచ్చేసి మనకి పంచారామాలలో ఒకటైనటువంటి అష్టదిక్కుల పేరుతోటి సోమేశ్వర స్వామిది ప్రతిష్ఠించబడినవి ఈ లింగాలు అనేది. సో ఏంటనంటే వీటిని దర్శించిన వారికి చంద్రగ్రహ దోష నివృత్తి అనేది కలుగుతుంది. మనకి పుట్టుకతోటి మనకి రాజ్యాధిపతి చంద్రుడు అలా ఉంటాడు కదా అండి. అప్పుడు కొన్ని దోషాలు అనేటివి ఉంటాయి కదా వాళ్ళకి. సో దీన్ని దర్శనం చేసుకుంటే ఆ దోషాలన్నీ తొలగిపోతాయంటారు. సో తప్పకుండా శివానుగ్రహం కలుగుతుంది అని చెప్తూ ఉంటారు. ఇక్కడ వచ్చేసండి మనకి చంద్రుడు విద్య కోసం అని చెప్పేసి బృహస్పతి దగ్గరికి వస్తాడట. సో తన భార్య అయినటువంటి తారాతోటి వారిద్దరి మధ్య సంబంధం ఏర్పడుతుంది అని చెప్పేసి అంటూ ఉంటారు. సో అప్పుడు వచ్చేసి బృహస్పతి తనకి కళ్ళు పోవాల్సిందిగా శాపం ఇస్తాడట. ప్రతి శాపానికి విమోచనం అనేది ఉంటుంది కదా. అప్పుడు ఆ సమయంలో చంద్రుడు ఎనిమిది దిక్కులలో లింగాలను ప్రతిష్ఠించాడట. అందుకని చెప్పేసి వాటికి అష్టలింగాలు అని పేరు వచ్చేసింది. ఇది వచ్చేసి మనకి కోటిపల్లి, కోలంక, పెనుమల్ల, వెంటూరు, కోరుమిల్లి, సోమేశ్వరం, వెల్ల, దంగేరు ప్రాంతాలలో ఉంటాయండి. ఇది వచ్చేసి తూర్పున ఉమా సమేత సోమేశ్వర లింగం అనేది ఉంటుంది కోలంకలో. పడమరాన పార్వతీ సమేత సోమేశ్వర లింగం ఉంటుంది వెంటూరులో. దక్షిణాన శ్రీ రాజరాజేశ్వర సమేత లింగం ఉంటుంది కోటిపల్లిలో. ఆగ్నేయంలో పార్వతీ సమేత లింగం ఉంటుంది దంగేరులో. నైరుతిన రాజరాజేశ్వర సమేత లింగము కోరుమిల్లి.
వాయువ్యంలో బాల త్రిపుర సుందరి సోమేశ్వరంలో, ఉత్తరంలో కూడా బాల త్రిపుర సుందరి సమేత లింగం ఉంటుంది వెల్ల, ఈశాన్యంలో పార్వతీ సమేత లింగం ఉంటుంది పెనుమల్ల. సో ఇక్కడ ప్రత్యేకత ఏంటి అని అంటే ఒకే రోజున ఒకే ముహూర్తంలో ఒకే వేదికపై ఈ ఎనిమిది స్వామి సతీ సమేతంగా మనకి కళ్యాణం అనేది జరిపిస్తారండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందాం ఇంకా మరి మళ్ళీ మరి విన్ని విషయాలతోటి కలుద్దాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ బటన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటి రూపంలో వస్తాయి. బాయ్ ఫ్రెండ్స్, ఉందాం ఇంకా మరి.